Hello Madiga.
చలో వరంగల్.
Hello Madiga. Hello Madiga. Madiga revolution పోరాట సమితి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో జూలై 7వ తారీఖు 30 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాము. ఆ సందర్భంగానే ఏదైతే వరంగల్లో జరిగే మాదిగల కావత్తు మహాప్రదర్శన ప్రపంచంలో కనివిని విరగని రీతిలో లక్షలాది మందితో కవత్తు ప్రదర్శన చేయడం జరుగుతున్నది. అన్ని గ్రామాలలో, మండలాల్లో ఎంఆర్పిఎస్ కార్యకర్తలు, నాయకులందరూ వాళ్ళ వాళ్ళ గ్రామంలో ఎంఆర్పిఎస్ గద్దెలు కట్టి జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా 6వ తారీఖు వరకు గ్రామాలలో, మండలాలలో మొత్తము జెండా ఆవిష్కరణలు పూర్తి చేసుకొని 6వ తారీఖు నైట్ రోజు వరంగల్ చేరుకొని కవత్తు మహాప్రదర్శనకు మాదిగ ఎంఆర్పిఎస్ ఉద్యోగస్తులు, మహిళలు, కార్యకర్తలు, మాదిగ పెద్దలు ప్రతి ఒక్కరు కూడా వరంగల్ కవత్తు ప్రదర్శన జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఎంఆర్పిఎస్ కార్యకర్తలు మరి నాయకులు అందరూ ప్రతి గ్రామంలో చలో వరంగల్ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి అందరూ గ్రామాలలో వెళ్ళి మన వాళ్ళను చైతన్యం చేయాల్సిందిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, జై మాదిగ, జై మందకృష్ణ.